హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. చాయ్ తాగిరా? టిఫిన్ చేసిరా? ఏం చేస్తున్నారు? చూడండి ఫ్రెండ్స్, నేనైతే పూజ చేస్తున్నాను. నిన్న సండే కదా ఫ్రెండ్స్, పట్టాలన్నీ కడిగేసుకున్నాను, తుడుచుకున్నాను, పూజించుకొని పెట్టేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా పెట్టుకున్నాను ఫ్రెండ్స్ నేనైతే పట్టాలు. ఇదిగోండి ఫ్రెండ్స్, పువ్వులు అయితే తెచ్చుకున్నాను. మందారము, ఈ వైట్ పువ్వులు పేరు తెలియదు నాకు. శంకు పువ్వు చెట్టు, మూడు పువ్వులు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మా పిల్లగాడు. నేనైతే పూజ రూమ్లోకి రాగానే మా పిల్లగాడు అయితే వచ్చి దేవుని ముందల ఇట్లా పడుకుంటాడు ఫ్రెండ్స్. దేవుడు మొక్కుకుంటాడు. చూడండి ఫ్రెండ్స్, ఎలా పడుకున్నాడు, వచ్చి దేవుని రూమ్ ముంగట మొక్కుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఎలా పడుకున్నాడు. ఓకేనా ఫ్రెండ్స్, మరి నేనైతే పూజ స్టార్ట్ చేస్తాను. చూడండి ఎలా పడుకున్నాడు వాడు, మొక్కుతుండు దేవునికి. విఘ్నేశ్వర విఘ్నేశ్వరాయ వరదాయ సురప్రియాయ లంబోదరాయ సకలాయ జగద్దీతాయ నాగనానాయ శృతియజ్ఞ విభూషితాయ గౌరీసుతాయ గణనాథ నమో నమస్తుతే. జై విఘ్నేశ్వర్ మహారాజ్ కి జై. చూడండి ఫ్రెండ్స్, పట్టాలు అయితే ఇలా ఉన్నాయి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, లక్ష్మీదేవి అమ్మవారు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, నేనైతే పట్టాలకి పువ్వులు పెడుతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే చాలా పువ్వులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఎంత బాగా అనిపిస్తుందో నిండా పువ్వులు పెడితే. చూడండి ఫ్రెండ్స్, నేనైతే పూలు పెట్టేశాను. ఎంత బాగున్నాయో ఫోటోలు ఈరోజు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నిండా పెట్టేశాను ఫ్రెండ్స్ పూలు అయితే. ఇదిగో చూడండి అమ్మవారి ఫోటో.
ఇదిగో చూడండి, శివునికి మందారం పూలు అంటే చాలా ఇష్టం కదా ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, అలాగే శంకు పువ్వు చెట్లు కూడా, శంకు పువ్వుని పూలు కూడా ఇష్టం కదా, ముఖ్యం కదా. చూడండి, ఇవైతే మా చెట్టుకే 3 పూలు దొరికాయి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, వెంకటేశ్వర స్వామి నిండుగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈరోజు అయితే పట్టాలకి. ఓకేనా ఫ్రెండ్స్, మరి నా పూజ గది ఎలా ఉంది, మరి నేను పూజ చేసే విధానం ఎలా ఉంది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు చేసుకున్నారా పూజ? ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా ఫ్రెండ్స్, మరి నా పూజ విధానం ఎలా ఉందో, మీరు చేసుకున్నారా చేసుకోలేదా పూజ, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్.